Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను రాగి కాజు బిస్కెట్ అయితే చేశాను. చూడండి ఎంత బాగుందో, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతూ. చూడండి, మనం బయటికి వెళ్ళి తెచ్చుకోకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా, పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయింది కదా, పిల్లలకి స్నాక్స్గా ఈ విధంగా హెల్తీగా రాగి బిస్కెట్లు అయితే చేసి పెట్టండి. ఎంత ఈజీగా చేసుకోవాలో నేనైతే చూపిస్తాను. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో రాగి బిస్కెట్. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను చూడండి. నేనైతే రాగి పిండి ఒక ముప్పావు కప్పు అయితే తీసుకున్నాను. ఒక అరకప్పు అయితే చూడండి ఇందులోకి కొద్దిగా తక్కువైంది కదా, అందులోకి పావు కప్పులోకి అయితే నేను మైదా తీసుకున్నాను. మైదా బదులుగా మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. మైదా వేయడం వల్ల బిస్కెట్లు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్లు మిల్క్ పౌడర్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి షుగర్ పౌడర్ అనమాట. ఒక అరకప్పు అయితే తీసుకున్నాను. ఒక యాభై గ్రాములు అయితే బటర్ తీసుకున్నాను. నేను సాల్టెడ్ బటర్ తీసుకున్నాను. ఇప్పుడైతే మనం ఇవన్నీ ఇలా పక్కన పెట్టేసుకొని ఒక గిన్నె తీసుకుందాం. ఇలాంటి ఒక లోతుగా ఉండే మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకోవాలి. ఈ బటర్ అంతా ఇందులోకి వేసేసుకుందాము. రూమ్ టెంపరేచర్లో ఉండే బటర్ అయితే తీసుకోవాలి. అంతా ఇందులోకి వేసేసుకుందాం. చూడండి అంత బటర్ అయితే ఇందులోకి వేసేసాను. ఇప్పుడు ఇందులోకి మనం మిల్క్ పౌడర్ కూడా వేసుకోవాలి. మీకు మిల్క్ పౌడర్ ఉంటేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. మిల్క్ పౌడర్ వేయడం వల్ల కుకీస్ చాలా బాగుంటుంది రాగి బిస్కెట్లు అయితే. ఇప్పుడు ఇందులోకి మనం షుగర్ పౌడర్ కూడా వేసుకుందాము. షుగర్ పౌడర్ కూడా అంతా వేసేసాను నేను. ఒక పెద్ద కప్పుకైతే నేను ఒక ముప్పావు కప్పు అయితే షుగర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ షుగరు మిల్క్ పౌడర్ అంతా బాగా కలిసేటట్టు మంచి క్రీమీలా వచ్చే వరకు అంతా కలిపేసుకోవాలి. చూడండి అంత బాగా వస్తుంది. ఇంకా మనకి ఇలా బాగా తిప్పేకుని తిప్పేకుంది క్రీమీ లాగా వచ్చేస్తుంది. అప్పటి వరకు ఇలా బాగా తిప్పుకోవాలి. బాగా ఇలా తిప్పుకుంటూ ప్రెస్ చేసుకుంటూ బాగా గట్టిగా కనుక తిప్పుకుంటే మనకి క్రీమీ టెక్చర్లో వస్తుంది. అప్పటి వరకు ఇలాగే తిప్పుకుందాం. చూడండి ఇక్కడ చూపించిన విధంగా రావాలి. ఎంత క్రీమీ లాగా వచ్చిందో చూడండి. మనం వేసిన బటరు, షుగరు, మిల్క్ పౌడర్ అంతా బాగా కలిసిపోయి బాగా క్రీమీ లాగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం రాగి పిండి జల్లించుకొని వేసుకుందాం. ఎందుకంటే ఏదన్నా ఉండలు అవి ఉంటాయి కాబట్టి. ఇది వచ్చేసి రెండు వందల గ్రాములు రాగి పిండి అనమాట. బాగా అంతా ఇందులోకి జల్లించుకుందాం. చూడండి ఇలాంటి ఏదన్నా నలకలు ఉంటే మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ మైదా కూడా జల్లించుకుందాము. మైదా కూడా జల్లించుకోవాలి. ఇది వచ్చేసి ఒక యాభై గ్రాములు ఉంటుంది అంతే.
ఇప్పుడు వేస్ట్ అంతా పడేద్దాం. చూడండి, ఇలాంటి ఉండలు ఏమన్నా ఉంటే పడేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంతా వంట సోడా వేసుకుంటున్నాను. నేను బేకింగ్ పౌడర్ కూడా వేయటం లేదు, చాలా బాగా వస్తుంది రాగి బిస్కెట్లు అయితే. చూడండి, కొద్దిగా వంట సోడా కూడా వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి బాగా మనకు కలిసేటట్టు కలిపేసుకోవాలి. ముందుగా మనం అంతా బాగా స్పూన్తోనే తిప్పేసుకొని తర్వాత మనం చేత్తో కలుపుకుందాము. ఒకవేళ మనకు చాలకపోతే కొద్దిగా పాలు వేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే రెండు వందల గ్రాముల రాగి పిండి, యాభై గ్రాముల మైదా, యాభై గ్రాముల బట్టరు వేసాను అనమాట. కరెక్ట్గా ఇదే కొలతలతో చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్పూన్ అంతా తీసేసి మనం చేత్తో బాగా కలుపుకుందాం. స్పూన్ తీసేసాను, చేత్తోనే బాగా ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి ఇలా పట్టుకుంటే ఉండలా రావాలి. అప్పటి వరకు బాగా ఇలా గట్టిగా కలుపుకుందాం. చూడండి, నేనైతే చేత్తో బాగా ఇలా కలిపేసుకున్నాను. ఇలా పట్టుకుంటే ఉండలా వస్తుంది కదా, అయినా కూడా కొద్దిగా పొడి పొడిగా ఉంది కాబట్టి నేను కొద్దిగా పాలు తీసుకుంటున్నాను, కాచి చల్లార్చుకున్న పాలు. చూడండి, కొద్దిగా ఒక రెండు మూడు స్పూన్లు వేసుకొని ఇలా చల్లుకుంటూ కలుపుకోవాలి. మళ్ళీ ఎక్కువ పోసుకోకూడదు, పోసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మనకి ముద్దలా మనము ఇలా రోల్ చేసుకుంటాం కదా, దానికి అనువుగా వచ్చేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా ముద్ద చేస్తే ముద్దలా రావాలి. ఇలా కలుపుకున్న పిండిని ఇప్పుడు మనం పక్కన పెట్టేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకొని నాననిద్దాం. మూత పెట్టేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఉండాలి. నేను పాలు కూడా ఎక్కువ వేయలేదు, ఒక రెండు మూడు స్పూన్లే పాలు వేసాను అనమాట. ఈ కలుపుకున్న పిండిని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాలు కానీ ఒక ఫైవ్ మినిట్స్ కానీ నానబెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తెచ్చి చూద్దాము. నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టాను, ఎందుకంటే మనం వేసిందంతా బాగా పిండి పీల్చుకొని బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండిని మనం తీసుకొని ఇలా వేసుకొని మనం చపాతీలా రోల్ చేసుకోవాలి. ముందుగా ఇలా చేత్తో ప్రెస్ చేసుకుందాము. బాగా ఒకసారి మళ్ళీ మనం గట్టిగా కొద్దిగా గట్టిగా కలుపుకుందాము. ఇలా రెండు చేతులతో కలిపేసుకొని ఒక రెండు భాగాలుగా చేసుకుందాం. చూడండి, ఇలా స్మూత్గా రావాలి. ఇలా కలుపుకునే పిండిని రెండు భాగాలుగా తీసుకొని ఒక భాగాన్ని మనం ఇలా రౌండ్గా చేసుకొని చేత్తో ఇలా నొక్కుకొని మనం చపాతీని ఏ విధంగా రోల్ చేసుకుంటామో కొద్దిగా ఒక అర ఇంచి అంగుళంతో అయితే మనము బాగా ఇలా రోల్ చేసుకోవాలి.
కావాలంటే మీరు బటర్ పేపర్ ఉంటుంది కదా, బటర్ పేపర్తో అయినా చేసుకోవచ్చు, లేకపోతే ప్లాస్టిక్ పేపర్ ఉంటుంది కదా, దానిపైన అయినా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తాను నేను ఎంత మందంగా ఉండాలనో. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా సైడ్లో పగిలినట్టు వస్తుంది, కానీ ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మనము బిస్కెట్ కట్టర్తో కానీ నేను ఇలాంటి చిన్న బాక్స్ మూతతో ఈ సైజులో అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ సైడ్ అంతా తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ చేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్కి అయితే నేను ఆయిల్ రాసి ఉంచుకున్నాను. ఇప్పుడు అన్ని ప్లేట్లోకి ఇలా ఉంచుకుందాం. మళ్ళీ ఇంకో పక్క కూడా చూడండి, ఈ పక్క కూడా కట్ చేస్తున్నాను. సైడ్ అంతా తీసేసుకొని అన్నీ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఇది కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. అన్ని కుకీస్ ఇదే విధంగా చేసుకో. చూడండి, నేనైతే ఒక ఏడైతే చేసుకున్నాను. చూడండి, ఈ మందంలో అయితే ఉండాలి. ఇంకా మనకి ఎక్కువ పెద్ద సైజులో కూడా చేసుకోకూడదు, కొద్ది కొద్దిగా గ్యాప్ ఉంచుకొని చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక్కొక్క కాజు అయితే పెట్టుకుంటున్నాను. చాలా బాగుంటుంది. అన్నిట్లకి పెట్టేసేద్దాము. నేను గిన్నె కూడా పెట్టేశాను, స్టవ్ మీద హీట్ అవుతుంది. ఇప్పుడు ఈ కాజు ఒక్కొక్కటి పెట్టేసుకొని మనం పెట్టేసుకుందాము స్టవ్ పైన. చూడండి, అన్నీ అయితే పెట్టేసాను, ఎంత బాగుందో. ఇప్పుడైతే మనం స్టవ్ మీద పెట్టేద్దాం. ఇక్కడ ముందుగానే నేను ఒక పెద్ద డేక్ష అయితే పెట్టేశాను, మధ్యలో గిన్నె అయితే పెట్టేశాను. ఇప్పుడు నెమ్మదిగా మనం ఈ ప్లేట్ తీసుకొని ఇందులోకి పెట్టేసుకోవాలి. చేయి కాలకుండా నిదానంగా పెట్టుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మనం ఒక పదిహేను నిమిషాలు బేక్ చేసుకుందాం. మూత పెట్టేసేద్దాం. ఒక్కసారి మూత తీసి చూద్దాము. చూడండి, కొద్దిగా అయితే బేక్ అయింది. మనం ఇలా చేయి పెట్టుకొని చూస్తే తెలిసిపోతుంది. చాలా వేడిగా ఉంది. చూడండి, కొద్దిగా మెత్తగా ఉంది. చూడండి, ఇలా మనం నొక్కంలోనే చూడండి, ఇక్కడ వేలైతే లోపలికి దిగుతుంది. ఇంకా అయితే బేక్ అవ్వలేదు. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఉండిద్దాము. ఇప్పుడైతే నేను టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను. కొద్దిగా అయితే మెత్తగా ఉంది చూడండి. మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకుందాం. ఇప్పుడు ఇంకోసారి మూత తెచ్చి చూద్దాము. చాలా వేడిగా ఉంది. చూడండి ఎంత బాగా అయితే బేక్ అయిందో. జీడిపప్పు కూడా చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఇప్పుడైతే చూడండి, మనం వేలు పెట్టినా కూడా గట్టిగా ఉంది. ఇప్పుడు చాలా వేడిగా ఉంది. మనం మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వండించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము.
రాగి కాజు బిస్కెట్ అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేద్దాం. చూడండి, అయిపోయింది. అన్నీ అయితే తీసేసాను. ఫైవ్ మినిట్స్ తర్వాత ఎంత బాగా అయితే వచ్చాయో, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. క్రిస్పీ క్రిస్పీగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతూ సింపుల్గా మనం ఇంట్లో పిల్లలకి ఈ విధంగా చేసుకోవచ్చు. పిల్లలకి కూడా స్కూల్ స్టార్ట్ అయింది కదా, స్నాక్స్గా పిల్లలకి బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా అయితే ఉందో, ఎంత నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతే ఎంత బాగుందో. ప్లీజ్ మీకు ఎలా అనిపించిందో, మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Bye, thank you for watching. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాల్సింటే నాకు కామెంట్లో తెలియజేయండి, నేను ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను. చూడండి, నాకు ఒక్క కప్పు పిండికి అయితే ఎన్ని బిస్కెట్స్ వచ్చాయో. రాగి కాజు బిస్కెట్ అయితే అయిపోయింది. Bye, thank you for watching.